అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారు పద్నాలుగేళ్ల శని పోతుంది, పట్టిందల్లా బంగారం కాబోతోంది. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, గుప్త నిధుల పరిష్కారం, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. వృశ్చిక రాశి వారికి ఇన్నాళ్ళు వాళ్ళని పట్టి పీడిస్తున్నటువంటి శని వారిని వదిలిపెట్టి వారి జీవితంలో అద్భుతాన్ని తేబోతోంది. శివుడు అనుగ్రహం అనేది ఈ రాశి మీద చాలా దృఢంగా మారడం ద్వారా తమపై ఉన్నటువంటి శని ప్రభావం పూర్తిగా పోయి ఈ రాశివారు మహర్జాతులుగా మారతారు. గతంలో చేసుకున్నటువంటి అప్పులన్నీ తీర్చుకుంటారు. వ్యాపారాల్లో కానీ బిజినెస్ల్లో కానీ విపరీతమైనటువంటి ధనలాభాలు కలిగి చాలా చక్కగా అనుకున్న పనులు సాధిస్తారు. కుటుంబంలో బయట మర్యాద, పేరు ప్రఖ్యాతులు దక్కుతాయి. శివయ్య ఆశీర్వాదం ఉంటే ప్రతి ఒక్క మనిషి అద్భుతంగా బాగుపడతాడు. శివుడు మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.